జూన్ ఇరవై ఆరున బారా షహీద్ దర్గాలో ఘనంగా జరిగిన నిషాన్ ఏ ముబారక్ కార్యక్రమం. బారా షహీద్ దర్గాలో జూన్ ఇరవై ఆరో తేదీ సాయంత్రం నిషాన్ ఏ ముబారక్ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జెండా వీధి నుంచి ప్రత్యేకంగా తీసుకొచ్చిన గంధాన్ని దర్గాలో ప్రతిష్ఠించి మొహరం నెల ప్రారంభం సందర్భంగా గంధ మహోత్సవానికి సంకేతంగా జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మత పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సందర్శకులు పాల్గొన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మత పెద్దలు మాట్లాడుతూ వచ్చే నెలలో రొట్టెల పండుగ సందర్భంగా జరిగే ముఖ్య కార్యక్రమాలను ప్రకటించారు. జూలై ఆరవ తేదీ సందల్ మాలే, జూలై ఏడవ తేదీ రాత్రి గంధ మహోత్సవం, జూలై ఎనిమిదవ తేదీ రొట్టెల పండుగ, జూలై తొమ్మిదవ తేదీ తహలీల్ ఫతేహా జరుగుతాయని తెలిపారు. ఈ పండుగకు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొననున్నారని నిర్వాహకులు తెలిపారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులకు, అదేవిధంగా మా హిందూ దళిత క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా ఇస్లామిక్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. మొహరం ఒకటో తేదీ అంటే ఇస్లామిక్ న్యూ ఇయర్. ఈ రోజు ఇస్లాం పద్ధతి ప్రకారం నూతన సంవత్సరంలో మేము అడుగు పెట్టినాము. అదేవిధంగా ఏదైతే సర్వమత సమానత్వానికి వేదికైన బారా షహీద్ దర్గా ఉందో, ఈ బారా షహీద్ దర్గా గంధ మహోత్సవానికి ఈ రోజు ధ్వజారోహణ అంటారు. అంటే నిషానే ముబారక్ అంటే ఆ జెండాని మనం ఈ రోజు ఎగరవేయడం జరిగింది. ఈ రోజు అందరూ కూడా పీఠాధిపతులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినాం. ఏదైతే బారా షహీద్ దర్గా ప్రతి సంవత్సరం మొహరం జియారత్ ఏదైతే జరుగుతుందో దాన్ని మా హిందూ సోదరులు రొట్టెల పండగ అని పిలుస్తుంటారు. ఇస్లాం ధర్మంలో మాకు రెండే పండగలు, ఒకటి రంజానుల్ ముబారక్, రెండవది బక్రీద్. అయితే ఏదైతే ఈ మొహరం జియారత్ ఉందో ఇక్కడ ఈ బారా షహీద్ దర్గాలో జరిగే బారా షహీద్ దర్గాల గంధం మొహరం జియారత్ రోజు జరుగుతుంది కాబట్టి అక్కడ రొట్టెల మార్పిడి జరుగుతుంది కాబట్టి నా భారతదేశంలో ఉన్న హిందూ సోదరులు ఆ రొట్టెల మార్పిడి కార్యక్రమాన్ని రొట్టెల పండగలాగా పిలుస్తారు. ఎందుకంటే మాకు ఇస్లాం ధర్మం నేర్పించింది ఏంటంటే ఏ విధంగా మా ధర్మాన్ని మేము ఆచరిస్తామో ఇతరుల మనోభావాలను కూడా గౌరవించడం ఇస్లాం ధర్మం మాకు నేర్పించింది. కాబట్టి మా హిందూ సోదరులు ప్రేమగా మొహరం జియారత్ను రొట్టెల పండగని, బారాషహీద్ దర్గాల గంధ మహోత్సవాన్ని రొట్టెల పండగని వాళ్ళు ఏదైతే పిలుస్తారో అలాగే రొట్టెల పండగ ఆ పేరుతోనే ఇది ప్రాచుర్యంలో వచ్చేసింది.
ఈ రోజు నిషాన్ ముబారక్ అయ్యింది. అదేవిధంగా ఆరో తేదీ సాయంత్రం తహలీల్ ఫాతిహా ఉంటది. ఇది ఆరో తేదీ సాయంత్రం సొందల్ మాలి ఉంటది. అదేవిధంగా మనకు ఏడో తేదీ రాత్రి గంధ మహోత్సవం ఉంటది. ఎనిమిదో తేదీ రొట్టెల పండుగ ఉంటది. కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఒకటి ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకో.